అందరికీ నమస్కారం. బంగ్లాదేశ్ ఒక విఫల ప్రయోగం అనే శీర్షికన ఇది 4వ భాగం. మొదటి 3 భాగాలు కనుక చూడకపోయి ఉంటే తప్పకుండా ఛానల్ని విజిట్ చేసి చూసే ప్రయత్నం చేయండి. భారత్, బర్మా, బంగ్లాదేశ్లని విడగొట్టి ఒక ప్రత్యేక క్రిస్టియన్ దేశాన్ని ఏర్పాటు చేయాలి, ఈస్ట్ తైమూర్ దేశంలాగా. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామాకి ముందు జరిగిన ముఖ్యమైన సంఘటనల్ని తెలుసుకుంటే ఈ మొత్తం కుట్ర కోణం బయటపడుతుంది. అమెరికా ఒక మిలిటరీ బేస్ని బంగ్లాదేశ్లో నెలకొల్పాలని నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం అనేది నిన్న మొన్న తీసుకున్నది కాదు, 3 ఏళ్ల క్రితం నిర్ణయం అది. ఆలోచన మాత్రం ఒక దశాబ్ద కాలం నాటిది. ఆలోచన నిర్ణయం రూపం తీసుకుంది మాత్రం 3 ఏళ్ల క్రితమే. బంగ్లాదేశ్లో మిలిటరీ బేస్తో పాటుగా ఒక నావీ బేస్ను కూడా ఏర్పాటు చేయాలని ఆ తర్వాత నిర్ణయం తీసుకున్నారు. మరి దీనికి బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు అని వాళ్ళకి తెలుసు. మరి అమెరికా తన ప్లాన్ని ఎలా అమలు చేయగలదు? అమెరికా తన ప్లాన్ని అమలు చేయాలంటే ఒక్కటే మార్గం, అది భారత్, బర్మా, బంగ్లాదేశ్లలో ఒక్కో భాగం విడగొట్టి కొత్త పేరుతో ఒక క్రిస్టియన్ దేశాన్ని ఏర్పాటు చేయాలి. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఒక్కో అడ్డంకిని నరుక్కుంటూ రావాలి. 3 ఏళ్ల క్రితమే మణిపూర్లో చిచ్చు పెట్టింది అమెరికా. మణిపూర్ ఇంకా మండుతూనే ఉంది. మణిపూర్లో హింసకి ఎక్కువగా పాల్పడుతున్నది కుకీలు. గిరిజనులు అని ఎస్టీ కోటా క్రింద ప్రభుత్వ పథకాలను అనుభవిస్తున్నారు. కానీ వీళ్ళందరూ కూడా ఎప్పుడో మతం మారిపోయారు అని కూడా తెలుస్తూ ఉంది. మణిపూర్లో హింస చెలరేగడానికి హైకోర్టు తీర్పు కారణం. బంగ్లాదేశ్లో హైకోర్టు తీర్పు వల్ల హింస ప్రజ్వరిల్లింది. చివరికి సుప్రీంకోర్టు కోటా 30% నుంచి 5%కి తగ్గించినా సరే హింస మాత్రం కామన్. సో ఈ రెండింటిలో కూడా సారూప్యత ఉన్నది. జూన్ నెల మొదటి వారంలో బంగ్లా ప్రధాని షేక్ హసీనా మూడో దేశం తమ దేశ వ్యవహారాలలో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నది అంటూ అంతర్గత భద్రతా కమిటీ సమావేశంలో పాల్గొన్న బంగ్లాదేశ్కి చెందిన స్క్వాడ్రన్ లీడర్ సద్రుల్ అహ్మద్ ఖాన్తో చెప్పినట్లుగా తెలుస్తోంది. సద్రుల్ అహ్మద్ ఖాన్ బంగ్లాదేశ్ ఫినాన్స్ మరియు ప్రణాళికా సంఘం సభ్యుడు, అవామీ లీగ్ పార్టీ సభ్యుడు. జూన్ నెల మొదటి వారంలో the Sunday Guardian పత్రికా విలేఖరి సర్దుల్ అహ్మద్ ఖాన్తో ఇంటర్వ్యూ తీసుకున్న సందర్భంలో సద్రుల్ అహ్మద్ ఖాన్ షేక్ హసీనా తనతో ఏం చెప్పారో వెల్లడించాడు. సద్రుల్ అహ్మద్ ఖాన్ ఇలా అన్నాడు: మయన్మార్ అంటే బర్మాలోని కుకీచిన్ ప్రావిన్స్, బంగ్లాదేశ్లోని చత్తోగ్రామ్ పర్వత ప్రాంతాలు, భారత్లోని మిజోరంలతో కలిపి ఒక చిన్న దేశం ఏర్పాటు చేయాలి అని కుట్ర జరుగుతున్నది అని. ఈ 3 ప్రాంతాల్లో క్రిస్టియన్ జనాభా మెజారిటీలో ఉంది. బర్మాలో సైనిక నియంత ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుకీ చిన్ రెబల్ గ్రూపు ఆయుధాలతో ఎదురుదాడులు చేస్తున్నారు. ఈ రెబల్ గ్రూపు ఇతర నాన్ కుకీ చిన్ గ్రూపులతో కలిసి పోరాటం చేయదు. బర్మాలో చాలా రెబల్ గ్రూపులు అక్కడి సైన్యంతో పోరాడుతున్నాయి. కానీ కుకీ చిన్ రెబల్ గ్రూపు అది క్రిస్టియన్లు మాత్రమే అందులో ఎక్కువగా పోరాడుతూ ఉన్నారు. ఇది ఎందుకు ప్రస్తావించాల్సి వస్తున్నది అంటే, నాన్ కుకీ చిన్ గ్రూపులలో క్రిస్టియన్లు ఉన్నా వాళ్ళని కుకీ చిన్ రెబల్ గ్రూపు దగ్గరికి రానివ్వదు. ఎందుకంటే కుకీ చిన్ రెబల్ గ్రూపుకు గట్టి సూచనలు ఉన్నాయి, ఇతర గ్రూపుల్లో క్రిస్టియన్లు ఉన్నా వాళ్ళని కలుపుకొని పోరాటం చేయవద్దు అని. అలా చేస్తే కుకీ చిన్లకి ప్రత్యేక క్రిస్టియన్ దేశం ఏర్పడడానికి అడ్డుపడతారు అని. కుకీ చిన్ గిరిజన క్రైస్తవ రెబల్ గ్రూపు పూర్తిగా చర్చి ఆదేశాల మేరకే పనిచేస్తుంది. ఇక మిజోరాం అనే చిన్న రాష్ట్రం పూర్తిగా క్రైస్తవ మెజారిటీ కలిగి ఉన్నటువంటి రాష్ట్రం. మిజోరాం కూడా చర్చి ఆదేశాల మేరకే పనిచేస్తుంది. ఆదివారం టీ కూడా దొరకదు, ఆదివారం అన్ని షాపులు మూసేస్తారు కాబట్టి మంచినీళ్ల సీసా కూడా దొరకదు కొనాలంటే. మిజోరాంలో శాసన వ్యవస్థ ఉన్న ఆదివారం చర్చిలో ఇచ్చిన ఆదేశాల మేరకే ప్రజలు నడుచుకుంటారు కాబట్టి చర్చి చాలా సులభంగా మ్యానిపులేట్ చేయగలదు ప్రత్యేక క్రైస్తవ దేశం కోసం. బంగ్లాదేశ్లోని చత్తోగ్రామ్ పర్వత ప్రాంతాల్లో ఉన్న గిరిజనులు కుకీచిన్ గిరిజనులతో సంబంధాలు కలిగి ఉన్నారు. అలాగే మిజోరంలోని కుకీచిన్లతో కూడా సంబంధాలు ఉన్నాయి. సో మూడు దేశాల సరిహద్దుల వెంట ఉన్న ప్రాంతాలతో కలిపి చిన్న క్రైస్తవ దేశం ఏర్పాటు చేస్తే తరువాత దానిని ఇజ్రాయెల్ లాగా అభివృద్ధి చేసి ఒక ఆట ఆడుకోవచ్చు. July 1, 2024 Washington. American Congress ఒక బిల్లు ప్రవేశపెట్టింది, the Brave Burma act. ఈ బిల్లు బర్మాలో సైనిక నియంత ప్రభుత్వం ప్రజల మీద అణచివేత ధోరణిని అమలు చేస్తున్నది కాబట్టి బర్మా సైన్యాధికారుల ఆస్తులు, వ్యాపారులు, ఆయుధ దిగుమతులు, డాలర్స్ రూపంలో జరిగే ప్రతి లావాదేవీలను స్తంభింపచేయటానికి అమెరికా అధ్యక్షుడికి అధికారాలను కట్టబెడుతున్నది. మానవతా దృక్పథంతో అమెరికా ఈ బిల్లు ప్రవేశపెట్టింది అని అనుకోవచ్చు, కానీ ఈ బిల్లు వెనుక కుట్ర దాగి ఉంది. జూలై నెలకి ముందు కుకీచిన్ రెబల్ గ్రూపు సభ్యులు ఓ 50 మంది బర్మా సరిహద్దులు దాటి భారత్లోని మిజోరాం రాష్ట్రంలోకి ప్రవేశించారు. బర్మా సైన్యం హెలికాప్టర్ గన్షిప్స్తో ఆకాశం నుంచి కాల్పులు జరపడంతో కుకీచిన్ రెబల్ గ్రూప్ సభ్యులు ప్రాణాలు కాపాడుకోవడానికి భారత్లోకి వచ్చారు. సరిహద్దులు దాటి దాడి చేయడానికి బర్మా సైన్యం ముందుగా ఎలాంటి అనుమతి భారత్ నుంచి తీసుకోనందున బర్మా హెలికాప్టర్లు భారత్లోకి రాలేదు. ఇక్కడే అసలైన మర్మం ఉంది. The Brave Burma act అనేది బర్మా సైన్యాధికారులతో పాటుగా మొత్తం సైన్యంకి సహాయం అందకుండా బలహీనపరిచి కుకీచిన్ రెబల్ గ్రూపు పరోక్షంగా పైచేయి సాధించడానికే. చివరికి సైన్యం దిగివచ్చి అడవులలో ఉన్నటువంటి మీ ప్రాంతానికి అటానమస్ స్టేటస్ ఇస్తాము అని సైన్యం చేత అనిపిస్తారు. ఒకసారి అటానమస్ స్టేటస్ వచ్చాక కుకీచిన్ రెబల్ గ్రూపు మేము మిజోరాం మరియు బంగ్లాదేశ్లలో ఉన్నటువంటి చిత్తోగ్రామ్తో కలిసిపోతాము అంటారు. చిత్తోగ్రామ్లోని కుకీచిన్ గిరిజన క్రైస్తవుల చేత ఇప్పటికే ఆయుధాలు పట్టించి తరచూ దాడులు చేయిస్తున్నది చర్చి. సో బంగ్లాదేశ్లో కూడా ఒక గ్రూపు బంగ్లా సైన్యంతో తలపడ్డానికి సిద్ధంగా ఉంది. ఇక మిగిలింది భారత్లోని మిజోరం. దశాబ్దాలుగా మిజోరాం రాష్ట్ర ప్రజలు తమకి తాము యూరోపియన్ దేశాలతో పోల్చుకుంటూ వస్తున్నారు. మనలో చాలామంది చూసి ఉన్నాం కదా, ఓ ఇది యూరోపియన్ దేశం కాదు, మన దేశంలోనే. No honking, no overtaking, the quiet city of Aizawl ఈ ట్యాగ్ లైన్తో మిజోరాం రాజధాని ఐజ్వాల్ రోడ్ల మీద ట్రాఫిక్ జామ్ కాకుండా వాహనాలు ఒకదాని వెనుక ఒకటి క్రమశిక్షణతో నిలిపి ఉంచడం, ఎదురుగా వచ్చే వాహనాలకు కుడివైపు రహదారిని ఖాళీగా ఉంచడం ఉన్న ఫోటోలు, వీడియోలు వైరల్ అవ్వడం మనం చూసాం కదా. మిజోరం ప్రజల్ని, రాజకీయ నాయకుల్ని చర్చి చాలా సులభంగా మ్యానిపులేట్ చేయగలదు ప్రత్యేక క్రిస్టియన్ దేశం కోసం. త్వరలోనే మిజోరంలో కూడా హింస ప్రజ్వరిల్లుతుంది ఏదో ఒక చిన్న కారణంతో. అఫ్కోర్స్ మిజోరాం మీద చైనాకి కూడా పట్టు ఉంది దశాబ్దాలుగా. మణిపూర్లో హింస అనేది ఒక వేకప్ కాల్. మణిపూర్తో పాటుగా మిగిలిన ఈశాన్య రాష్ట్రాల్లో హింస మొదలవుతుంది, మళ్ళీ అదుపు చేయలేనంతగా. ఇప్పుడు పేర్కొన్నటువంటి అంశాలన్నీ కూడా క్లుప్తంగా పేర్కొనడం జరిగింది. మరి ఇంతకీ భారత్లోని ఈశాన్య రాష్ట్రాలకు, బర్మా, బంగ్లాదేశ్లలోకి ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? Golden triangle South East Asia, north eastern Burma, north western Thailand, Laos దేశపు ఉత్తర భాగంల మధ్య ఉన్న పర్వతాలు, అడవులు ఉన్న ప్రాంతాన్ని golden triangle of South East Asia అని పిలుస్తారు. 2 లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఓపియం, హెరాయిన్లకి కేంద్ర స్థానం గోల్డెన్ ట్రయాంగిల్. బర్మా సైన్యంకి ప్రధాన ఆదాయ వనరు డ్రగ్ స్మగ్లింగ్ ద్వారా వచ్చేటటువంటి డాలర్లు. గోల్డెన్ ట్రయాంగిల్లో ఉన్న డ్రగ్ లార్డ్స్ అందరూ కూడా ఆయుధాలు సరఫరా చేస్తూ ఉంటారు బర్మా, బంగ్లాదేశ్ అలాగే భారత్లోని ఈశాన్య రాష్ట్రాలకి. పాకిస్తాన్ ఐఎస్ఐ, అమెరికన్ సిఐఏకి డ్రగ్ మాఫియాతో సన్నిహిత సంబంధాలున్నాయి 1970వ సంవత్సరం నుంచి. ఐఎస్ఐకి డ్రగ్స్ సరఫరా చేస్తూ డబ్బులు ఎలా సంపాదించాలి అనేది నేర్పించింది కూడా సిఐఏనే. ఇక బంగ్లా ప్రధాని షేక్ హసీనాకి డ్రగ్ మాఫియాతో ఇబ్బందులు ఏర్పడకుండా గత 10 ఏళ్లలో మన రా సహకరిస్తూ వచ్చింది. ఎప్పటికప్పుడు అజిత్ దోవల్ గారు డ్రగ్ మాఫియా ఆయుధాల తరలింపు మీద ఇన్పుట్స్ ఇస్తూ రావటం వలన గత 10 ఏళ్లలో బంగ్లాదేశ్లో కుకీ చిన్ గిరిజనులతో ఇబ్బందులు ఏర్పడకుండా చూసుకుంది. సో ఇక్కడ హసీనాను తప్పిస్తే కానీ పని జరగదు. ఎందుకంటే ఆవామీ లీగ్ ప్రభుత్వం ఉన్నంతకాలం భారత ప్రభుత్వం విదేశీ కుట్రల గురించి సమాచారం ఇస్తుంది. అదే అవామీ లీగ్ పార్టీ కాకుండా వేరే ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేసినా భారత్ నుంచి సమాచారం రాదు. దీనికి కొనసాగింపుగా పార్ట్ 5 ఉంటుంది, తప్పకుండా వాటిని కూడా చూసే ప్రయత్నం చేయండి. జై హింద్, జై భారత్.